Praise the Lord. nijamainswaram November ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. మిమ్మును నా ప్రజలుగా చేర్చుకొని మీకు దేవుడినై ఉందును. నిర్గమకాండము ఆరో అధ్యాయము ఏడో వచనము. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈరోజు మనకు సెలవిస్తున్న వాగ్దానము, మిమ్మును నా ప్రజలుగా చేర్చుకొని మీకు దేవుడినై ఉందును. ప్రియమైన దేవుని సంగమా, మొట్టమొదటిగా మనం చూసుకున్నట్లయితే వాగ్దానము ఇజ్రాయేలీయులకు మోషే చేత దేవుడిస్తున్న వాగ్దానము. మోషే గారిని దేవుడు గొప్ప బలంగా వాడుకున్నారు. అలాగే ఇజ్రాయేలీలు ప్రజలందరినీ కూడా ఆ ఐగుప్తు బానిసత్వం నుంచి దేవుడు విడిపించడానికి గొప్పగా ఆయన ఆజ్ఞాపిస్తున్నారు. నేను మిమ్మల్ని నా ప్రజలుగా చేర్చుకుంటాను, మిమ్మల్ని బానిసత్వం నుంచి విడుదల దయచేస్తాను, మీకు అపాయం ఏమీ రాదు, నేను మీకు తోడున్నాను. యాకోబు, ఇస్సాకు, అబ్రహాముకు ఎలా అయితే తోడుగా ఉన్నానో, అబ్రహాము దేవుడని నేనే, యాకోబు దేవుడని నేనే, ఇస్సాకు దేవుడని నేనే, కనుక ప్రతీదీ కూడా నేనే నడిపిస్తాను ముందుగా అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ఎక్కడైతే మీకు ఏర్పరిచిన స్థలాన్ని నేను సిద్ధపరిచానో, మీ పితరులకు ఆజ్ఞాపించినట్టుగానే మీకును కూడా నిబంధన స్థలము నేను ఏర్పరుస్తాను అని దేవుడు వాగ్దానం చేసి నడిపించాడు. ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు నీవు నేను బంధకాల్లో ఉన్నామేమో, బానిసత్వంలో ఉన్నామేమో, మన కష్టాలు బాధలు ఇంకా తీరవు అనుకుంటున్నావేమో, దేవుడు ఈరోజు నీతో నాతో ఆజ్ఞాపిస్తున్నాడు. నిన్ను నన్ను ఆయన ప్రజలుగా చేర్చుకొని ఆయనే మనకు దేవుడుగా ఉంటారంట. ఆయనే మనకు సర్వస్వము, ఆయనే మనల్ని విడిపించగల సమర్థుడు. కనుక ప్రియమైన దేవుని సంగమా, నిరాశ చెందకు, ఎప్పుడూ కూడా దేవుని మాట త్రోసివేయకము. ఆయన మాటే మనకు జీవము కనుక ఆయన చెప్పున అడుగుజాడల్లో మనం నడుచుకునే యెడల దేవుని కృప ఎప్పుడూ మనకు తోడుగా ఉంటుంది. కనుక ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.